ఆత్మ పరమాత్మ యొక్క అంశము. మనుష్యుడు ఈశ్వరుని పుత్రుడు. పరమేశ్వరునిలో ఏ ఏ శక్తులు సంభావనలకు అవకాశమున్నదో అవన్నీ అతనిలో కూడా ఉండవచ్చు. సాధకుడు గాయత్రి ఉపాసన ద్వారా తన లోపల ఉన్న మాలిన్యాలను శుద్ధి చేసుకుంటే అతని అంతరంగంలో దైవీ శక్తులు స్వయంగా ఉద్భవించి అనేక అలౌకిక సామర్థ్యాలు ప్రకటితమవుతాయి. ఇవి సాధారణ మనుష్యులలో కనిపించవు. ఈ అలౌకిక సామర్థ్యాలను పొంది కొంతమంది దూరదృష్టిలేని సాధకులు ప్రాపంచిక ప్రయోజనాల కొరకు వాటిని ఉపయోగిస్తారు. కీర్తి, ప్రతిష్ఠ, గౌరవము, మహిమ ప్రదర్శనకు ఆ దివ్య శక్తులను ప్రదర్శిస్తారు. దానితో వారిని చమత్కారి సిద్ధపురుషులనకుని ప్రాపంచిక కోరికలతో జనులు గుంపులుగా వారి చుట్టూ ప్రోగవుతారు. సన్మానము, ప్రతిష్ఠ పొంది మారపుతవారి సాధకులు ప్రాపంచిక ప్రయోజనాల కొరకు అనేక దాత్మనికు వారి చురుతుంచేస్తారు. ఘాతము, సమ్మోహనము, పిశాచము, సిద్ధ, యక్షిణీ సాధనలు చేస్తారు. తమ చమత్కారాలు చూపిస్తారు. ఇది ఆత్మిక శక్తుల దురుపయోగము. ఆసురీ శక్తులు ఆరంభములోనే ఈ సిద్ధుల ప్రలోభముతో సాధకుని క్రిందికి పడవేస్తాయి. ఎందుకంటే అసురత్వాన్ని వదిలి దేవత్వ పక్షములో చేరకుండా నానా ప్రకారములన్న ప్రలోభములు చూపించి అవి సాధకునికి ఆశ కలిగిస్తాయి. అతనిని భోగము, ఐశ్వర్యము, కీర్తి మున్నగు ప్రాపంచిక విషయాలలో తన శక్తులు ఖర్చు చేసేటట్లు ఆకర్షిస్తాయి. ఒకవేళ సాధకుడు ఈ ప్రలోభములో చిక్కకుంటే అతడు అత్యంత శ్రమతో సంపాదించిన ఆధ్యాత్మిక సంపద కొద్ది రోజులలోనే తరిగిపోయింది. అతడు దివాలా తీస్తాడు. ఈ ప్రమాదం నుండి సాధకుని గాయత్రీమాత కాపాడుతుంది. ఆ బుద్ధిలో దృఢత్వాన్ని చూటవలన ఈ బుద్ధి సిద్ధుల ప్రలోభం, ఆకర్షణ, సౌందర్యములను సాధకుడు ఉపేక్షాదృష్టితో చూస్తాడు. వాటివైపు కనులు మూసుకొని తన లక్ష్యం గురించి తన్మయతంలో ఉంటాడు. అప్పుడు ఆ ఆత్మిక శక్తులు అతని లక్ష్యప్రాప్తి మార్గానికి సహాయకులై అతి తొందరలో పూర్ణత్వం వరకు అతనిని చేరుస్తాయి.